హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. సమ్మర్ స్పెషల్ అండి. ఎండాకాలంలో చలవనిచ్చే కమ్మటి పులిహార చేసి చూపిస్తానండి. బీట్రూట్, క్యారెట్ అలాగే పచ్చి మామిడికాయతో పులిహార చేసి చూపిస్తానండి. క్యారెట్లో ఎన్నెన్నో పోషకాలు ఉన్నాయండి. కాల్షియం వంటి పోషక విలువలు ఎన్నో ఉన్నాయి. క్యాన్సర్ని తగ్గించే పోషక విలువలు ఉన్నాయండి. అలాగే చూడండి, ఇలాగా మనము తురుముకోవాలండి. ఈ తురుముతోనేనండి మనము చేసి చూపించేది. అలాగే మామిడికాయలో సి విటమిన్ ఉందండి. A vitamin, C vitamin, E vitamin, K vitamin, ఎన్నో విటమిన్స్ ఉన్నాయండి మామిడికాయలో. మామిడికాయ తీసుకోవటం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇలా మొత్తం మనము ఇలా తీసుకోవాలండి. తర్వాత తురుముకోవాలి. ఇప్పుడు బీట్రూట్ని తీసుకొని బీట్రూట్ని కూడా తురుముకుందామండి. బీట్రూట్ ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. చాలా చాలా పోషక విలువలు ఉన్నాయి. C vitamin, K vitamin, D vitamin, A vitamin ఉందండి. రక్తహీనతతో బాధపడేవారు బీట్రూట్ తీసుకుంటే చాలా మంచిదండి. క్రమం తప్పకుండా తీసుకోవాలండి. బరువు కూడా తగ్గుతారండి. అన్నీ మనము పోషకాలతో ఉన్న బీట్రూట్, మామిడికాయ అలాగే క్యారెట్తో చేసి చూపించబోతున్నానండి. యూట్యూబ్లో కూడా ఎవరు చెప్పి ఉండరండి, మీరు సెర్చ్ చేసి చూసుకోవచ్చండి. ఈ మూడిట్లో ఎన్నో రకాల పోషక విలువలు ఉన్నాయండి. చిన్నపిల్లలు క్యారెట్, బీట్రూట్, మామిడికాయ తినడానికి ఇష్టపడరండి. పచ్చి మామిడికాయ పుల్లగా ఉంటుందని, క్యారెట్ అయితే తినను అని, అలాగే బీట్రూట్ కూడా తిననని మారం చేస్తారు కదండి. ముందుగానే నేను రైసు వండి చల్లారించటానికి పక్కన పెట్టానండి. ఈ రైస్లోనేనండి మనము తాలింపు వేసి ఈ రైస్లో యాడ్ చేద్దామండి. ఈ మూడిట్లోనూ ఎన్నెన్నో పోషకాలు ఉన్నాయండి. ఇప్పుడైతే తాలింపుకు ప్రిపేర్ చేసుకుందాం పదండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూసిన తర్వాత పల్లీలను వేద్దామండి. పల్లీల్లో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఇలా కనుక చేస్తే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్లకు నెలసరి రాకపోతే బీట్రూట్ తినటం వల్ల క్రమంగా వస్తుందండి. నెల నెల నెలసరి వచ్చేస్తుంది. ఎన్నెన్నో పోషకాలున్న పులిహార చేసి చూపిస్తున్నానండి, చూడండి. తాలింపులను కూడా యాడ్ చేసుకుందామండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారండి. క్యారెట్లో, బీట్రూట్లో అలాగే మామిడికాయలో ఎన్నెన్నో పోషకాలు ఉన్నాయండి.
ఇందులో జీడిపప్పులను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, వద్దు అనకుండా. మీరు ట్రై చేయండి. ఇలాగా మా వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఇలా కనుక చేస్తే ఈ బీట్రూట్, క్యారెట్, మామిడికాయ పులిహోర ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాము. పసుపు వేస్తే కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. పసుపులో కూడా చాలా విలువైన పోషకాలు ఉన్నాయండి పసుపులో కూడా. చూడండి, ఇలాగా కొంచెం ఫ్రై చేసుకుంటే చాలండి. ఇందులోనే ముందుగా మనం తరిగి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని యాడ్ చేద్దామండి. అలాగే క్యారెట్ తురుమును కూడా యాడ్ చేద్దాము. తర్వాత బీట్రూట్ తురుమును కూడా యాడ్ చేద్దామండి. ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేద్దామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ డూపర్గా ఉంటుందండి ఈ మామిడికాయ, క్యారెట్, బీట్రూట్ పులిహార. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎన్నెన్నో పోషకాలు ఉన్నాయండి ఈ మూడిట్లోనూ. మీరు ఒక్కసారి చేస్తే అస్సలు వదలరండి. టేస్ట్ సూపర్ డూపర్గా ఉందండి. నేను ట్రై చేసిన తర్వాత ఈ వీడియో యూట్యూబ్లో చేస్తున్నానండి. చాలా బాగుందని మా ఇంట్లో వాళ్ళందరూ తిన్నారండి, మా వారు, మా పిల్లలు. సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు మారం చేయకుండా ఇట్టే తినేస్తారండి. 2-3 ఎండుమిర్చిని కూడా యాడ్ చేద్దామండి. పచ్చిమిర్చి అయితే వేయట్లేదండి, పిల్లలు తింటారు కాబట్టి. కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేస్తే సూపర్ డూపర్గా ఉంటుందండి ఈ మ్యాంగో, క్యారెట్, బీట్రూట్ పులిహార అండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. కొత్తగా అనిపిస్తేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా ఛానల్ను కూడా సపోర్ట్ చేయండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గనిద్దామండి. మగ్గనిచ్చి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం చల్లారేంత వరకు. చల్లారిన తర్వాత ఈ రైస్లో యాడ్ చేద్దామండి. ఈ తాలింపులో రైస్ అయినా వేయొచ్చండి. నేను అన్నంలో ఈ పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఇలాగా కలుపుకోవాలండి. సూపర్ డూపర్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. సూపర్ టేస్ట్ అండి. కానీ చాలా చాలా పోషకాలు ఉన్నాయండి వీటిల్లో. మీరు ఒక్కసారి ట్రై చేస్తే అస్సలు వదలరండి. పిల్లలు వచ్చేటప్పటికి మనము స్నాక్స్లా కూడా రెడీ చేసి ఉంచేయవచ్చండి ఈ పులిహారను. ఎన్నెన్నో విటమిన్స్ ఉన్నాయండి, ఎన్నో పోషకాలు కూడా ఉన్నాయి.
పాతకాలం రోజుల్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇలాగే చేసి పెట్టేవారండి. అప్పుడు ఇష్టంగా తినేవాళ్ళం. ఈ రోజుల్లో నూడిల్స్కి వేరే ఫుడ్కి అలవాటు పడిపోయి ఇలాంటి పోషకాలున్న ఫుడ్ అయితే అసలు మనం తీసుకోవట్లేదండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేసి మీరు ఇప్పుడే ట్రై చేసేయండి, పిల్లలకి పెట్టాలి అని. బీట్రూట్, క్యారెట్, మ్యాంగో, పచ్చి మ్యాంగో పులిహార అండి. ఇలా చేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ఆ రోజుల్లో తినేవాళ్ళండి, ఈ రోజుల్లో అంతా జింక్ ఫుడ్కి అలవాటు పడిపోయారండి. ఇలాంటి హెల్దీ ఫుడ్ ఎవరు తీసుకోవట్లేదండి. అందుకని ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. కొత్త వీడియోతో కొత్త ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.